Hi friends, welcome back to my channel Anita Telugu vlogs. ఈరోజు ఎంతో హెల్తీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకునే గోండు బర్ఫీ చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. గోండు బర్ఫీ గోండు బర్ఫీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: గోధుమ పిండి వన్ కప్, గోండు హాఫ్ కప్, బెల్లం త్రీ బై ఫోర్త్ కప్, నెయ్యి హాఫ్ కప్, బాదం వన్ బై ఫోర్త్ కప్. ముందుగా బాదాంను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి దానిలో ఒక టీ స్పూన్ నెయ్యి వేసి స్టవ్ సిమ్లో పెట్టి నెయ్యి వే వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బాదాంను వేసి వేయించుకోవాలి. ఇలా వేగిన బాదం అంతటిని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో గోండు కూడా వేయించుకోవాలి. గోండు మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేస్తూ అదేవిధంగా నెయ్యి కూడా కొద్ది కొద్దిగా వేస్తూ వేయించాలి. గోండు అంతా ఒకేసారి వేస్తే మొత్తం అంతా వేగదు సరిగ్గా. అదే కొంచెం కొంచెంగా వేసి వేయించినట్టయితే ఎక్కడ కూడా క్రిస్టల్ కింద లేకుండా చక్కగా అన్నీ కూడా వేగుతాయి. ఈ గోండు హెల్త్కి చాలా మంచిది. గోండు చిన్నపిల్లలకి మరియు ఆడవారికి ఎంతో మంచిది. ఇది వాడడం వల్ల ఇమ్యూనిటీ సిస్టమ్ మెరుగుపడుతుంది. గోండు మొత్తం వేయించుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. మరలా కడాయిలో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి గోధుమ పిండి మొత్తం వేసి సిమ్లోనే కలుపుతూ వేయించాలి. గోధుమ పిండి వేయించేటప్పుడు అవసరాన్ని బట్టి ఒకటి రెండు స్పూన్లు నెయ్యి వేస్తూ వేయించుకోవాలి.
గోధుమ పిండి మొత్తం వేగిన తర్వాత కమ్మటి వాసన వస్తుంది. మాడిపోకుండా దగ్గరుండి అలా కలుపుతూ సిమ్లోనే వేయించుకోవాలి. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న గోండంతా ఇలా స్మాష్ చేసుకొని పెట్టుకోవాలి. కడాయిలో బెల్లం వేసి బెల్లం మునిగే వరకు వాటర్ వేయాలి. మొత్తం బెల్లం అంతా కరిగి ఈ విధంగా తయారైన తర్వాత బెల్లం పాకంలో ముందుగా వేయించి పెట్టుకున్న గోధుమ పిండి, గోండ్ అలాగే బాదం కూడా వేసి బాగా కలిసే వరకు కలపాలి. ఇలా రెడీ అయిన దాన్ని ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ఒక గిన్నెలోకి వేసి మనకు నచ్చిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ ఒక ట్రేలోకి తీసుకొని అంతే, ఎంతో హెల్దీ మరియు రుచికరమైన గోండ్ బర్ఫీ రెడీ.